అందరికీ ప్రేస్ లార్డ్. అక్షయ జీవము కలిగిన దేవుని రక్తం, ఆరని జ్వాలగా నేటికి నిలిచిన రక్తం. అక్షయ జీవము కలిగిన దేవుని రక్తం, ఆరని జ్వాలగా నేటికి నిలిచిన రక్తం. ఆనాడు చిందిన రక్తమే, ఆ రక్తమును కూర్చిన వార్త ఈనాటికి ఆరని జ్వాలగా వివరిస్తూనే ఉంది. హల్లెలూయా. అపవాది క్రియలను లయపరిచిన రక్తమే సాతాను ఓడించబడ్డాడు. ఆ రక్తంలో మన పాపములు మన మీద ఉంటే వాటిని ఆధారం చేసుకుని మనల్ని వేటాడేవాడు అపవాది. అన్నిటినీ యేసు తన రక్తము చేత కడగబడడానికి తన రక్తమును చిందించాడు. కనుక యేసు రక్తము సాతాను ఓడించింది. అంధకార శక్తులను గెలిచిన రక్తమే. ఏ శక్తులైనా అన్ని శక్తుల మీద అధికారం పొందాడు యేసు. తన ప్రాణం పెట్టి ఇక ఆయన మించిన శక్తి ఏదీ లేదు. ఆయన్ను గెలవగలిగిన శక్తి ఏదీ లేదు. మాంత్రిక శక్తులైనా, దురాత్మ శక్తులైనా, సాతాన శక్తులైనా అది ఏమైనా నిన్ను గెలవజాలదు, నీ మీద జయం పొందజాలదు. ఎందుకంటే నీ పక్షమున యేసు ఉన్నారు, యేసు గెలిచి ఉన్నారు. స్తోత్రం, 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 స్తోత్రం. యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే. ప్రతి ఘోర పాపము తొలగించును, ప్రతి ఘోర శాపము తొలగించును. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. ప్రతి ఘోర పాపము తొలగించును, ప్రతి ఘోర శాపము తొలగించును. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. అక్షయ జీవం కలిగిన దేవుని రక్తం, ఆరని జ్వాలగా నేటికి నిలిచిన రక్తం, అపవాది క్రియలను లయను పరిచిన రక్తం, అంధకార శక్తులను గెలిచిన రక్తం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అక్షయ జీవము కలిగిన దేవుని రక్తం, ఆరని జ్వాలగా నేటికి నిలిచిన రక్తం, అక్షయ జీవము కలిగిన దేవుని రక్తం, ఆరని జ్వాలగా నేటికి నిలిచిన రక్తం.
అపవాది క్రియలను లయపరిచిన రక్తం, అపవాది క్రియలను లయపరిచిన రక్తం, అంధకార శక్తులను గెలిచిన రక్తం, అంధకార శక్తులను గెలిచిన రక్తం. యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే. ప్రతి ఘోర పాపము తొలగించును, ప్రతి ఘోర శాపము తొలగించును. యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే. నిత్యమిచ్చే నిబంధన రక్తం, నీతిని కలిగించే నిర్దోషిని రక్తం, నిత్యమైన వాత్సల్యం నిండిన రక్తం, నిన్న నేడు రేపు చాలిన రక్తం యేసు రక్తం. నిత్యమిచ్చే నిబంధన రక్తం, నీతిని కలిగించే నిర్దోషిక రక్తం, నిత్యమిచ్చే నిబంధన రక్తం, నీతిని కలిగించే నిర్దోషిని రక్తం, నిత్య వాత్సల్యం నిండిన రక్తం, నిన్న నేడు రేపు చాలిన రక్తం, నిత్య వాత్సల్యం నిండిన రక్తం, నిన్న నేడు రేపు చాలిన రక్తం. యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే. ప్రతి ఘోర పాపము తొలగించును, ప్రతి ఘోర పాపము తొలగించును, ప్రతి ఘోర శాపము తొలగించును, ప్రతి ఘోర శాపము తొలగించును. యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే. ప్రతి ఘోర పాపము తొలగించును, ప్రతి ఘోర శాపము తొలగించును. యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే.